హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మహాశివరాత్రి సందర్భంగా కొన్ని శైవ క్షేత్రాల గురించి మీకు వివరించబోతున్నాను. మొదటి రోజుగా మనం శైవ క్షేత్రంలో అతి పురాతనమైనటువంటి, భారతదేశంలోని అతి పురాతనమైనటువంటి శైవ క్షేత్రంగా పేరుగాంచినటువంటి gudimallam తిరుపతి జిల్లాకి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఎంతో మహామహిమాన్వితమైనటువంటి ఆలయంగా చెప్పుకోదగినటువంటి ఈ ఆలయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలు ఇక్కడ మొదలైపోయాయండి. ఇరవై రెండవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖున వరకు అంగరంగ వైభవంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అదే సందర్భంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి మహాశివరాత్రికి సంబంధించినటువంటి విషయాలను మనకి ఇక్కడ చైర్మన్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం.
గారు తెలియజేయడం ఏంటంటే, వాటర్ బాటిల్స్ కంపల్సరీగా ఇవ్వాలంటే వాటర్ బాటిల్స్ ఇస్తున్నాం అందరికీ. అదేవిధంగా క్యూ లైన్లో ఉచిత ప్రసాదం శ్రీ కాళహస్తి దేవస్థానం వారు మాకు యాభై వేల లడ్లుని ఉచితంగా ఇక్కడ పంచమని భక్తులకు ఇవ్వమని వాళ్ళు పంపిస్తున్నారు. అవి కూడా మేము వచ్చే భక్తులందరికీ ఉచిత ప్రసాదం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇస్తాం. ఈ విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం కాబట్టి వచ్చే భక్తులందరూ స్వామివారి కృపకు ఈ శివరాత్రి బ్రహ్మోత్సవం అత్యంత వైభవంగా జరుపుకుని మీ యొక్క ఈ ఆశీస్సులు మీరు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మొదటి రోజు కార్యక్రమాలు ఇక్కడ ఉదయం అభిషేకం, ధ్వజారోహణంతో మొదలై పెద్దశేష వాహనంలో వినాయకుడితో పాటు మన అమ్మవారు అయ్యవారు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. చక్కగా ఊరేగింపు రెడీ అవుతూ ఉందండి. ఇక స్వామివారు వినాయకుడు ముందుగా మనం విఘ్నాలను తొలగించాలి అంటే ఏ పూజ చేసుకున్నా ముందు విఘ్నేశ్వరుణ్ణి మనం కొలువు తీరి ఆయనకి పూజ చేస్తాము. అలాగే ఇక్కడ స్వామివారు, అమ్మవారు, అలాగే విఘ్నేశ్వరుడు చక్కగా అలంకరించుకొని రెడీగా ఉన్నారనమాట. ఈరోజు మొదటి రోజుగా పెద్దశేష వాహనంపై స్వామివారు ఊరేగింపు అనేది జరుగుతోంది. ఊరేగింపుకు ముందుగా చక్కగా హారతి ఇచ్చారు. అందరం కూడా హారతిని అద్దుకొని స్వామివారిని మోసే భాగ్యం కూడా కలిగింది, చూసే భాగ్యం కూడా కలిగింది అని చెప్పేసి నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది. మరి అలాగే ఇక్కడ అందరూ కూడా వచ్చి భక్తులందరూ కూడా ఆ యొక్క వాహనాలను స్వామివారిని మోయడమే అదృష్టవంతం అదృష్టం అని తలచి చక్కగా అందరూ కూడా స్వామివారిని ఊరేగింపుకు సిద్ధం చేస్తున్నారు. ఇక ఇక్కడ స్వామివారిని చక్కగా అందరూ కూడా తీసుకుని వస్తున్నారు. హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అనుకుంటూ వారి యొక్క భక్తిని చాటుకుంటూ స్వామివారిని మోస్తున్నారు.
మనకి మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ ఎన్నో రకాలైనటువంటి ఏర్పాట్లు మనకి ఇక్కడ జరిగాయి. ఒక్కొక్క రోజు స్వామివారు ఒక్కొక్క అవతారంలో మనకి ఇక్కడ ఒక్కొక్క వాహనంపై మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఆ వాహనాలన్నీ కూడా ఇక్కడ మనం గమనించవచ్చు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనము. మొదటి రోజు మనకి ఇక్కడ పెద్దశేష వాహనంపై స్వామివారు మనకి కనిపిస్తారు. అలాగే ఇక్కడ గజవాహనము, అలాగే నంది వాహనము, అలాగే ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనంపై మనం ఇక్కడ స్వామివారిని చూడొచ్చు. ఎంతో అంగరంగ వైభవంగా ఇక్కడ మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలు మనకి ఇక్కడ జరుగుతాయి. అతి పురాతనమైనటువంటి భారతదేశంలోనే మొదటి ఆలయం ఈ శివాలయం. ఈ ఆలయం దర్శించడం అనేది ఎంతో మహద్భాగ్యంగా మనం అను చెప్పచ్చండి. అంత అంత పురాతనమైనటువంటి ఆలయం. మనకి ఎక్కడైనా స్వామి లింగ రూపంలో మనం దర్శిస్తాము, అలాగే స్వామివారి ఆకారంలో మనం చూసుంటాం. కానీ ఇటువంటి శివాలయాన్ని మనం ఇప్పటిదాకా భారత ప్రపంచంలోనే ఎక్కడా కూడా మనం చూసుండమండి. అంత అద్భుతమైనటువంటి ఆలయము. సుమారుగా రెండు వేల ఆరు వందల సంవత్సరాల కాలము నాటి ఈ ప్రాచీనమైనటువంటి ఆలయము ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ఏకశిలపై, ఒకటే శిలపై త్రిమూర్తులు బ్రహ్మ యక్షరూపం, విష్ణువు పరశురామావతారం, శివుడు పురుషలింగాకారంతో, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఒక్కొక్క రూపంలో మనకి ఇక్కడ దర్శనమిస్తారు. అంతేకాదండి, ఈ ఈ ఆలయం ఎక్కడ ఉంది అంటే స్వర్ణముఖి నదీ తీరంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయంలో ప్రతిదీ కూడా ఒక అద్భుతం అని మనం చెప్పచ్చు. ఇక అమ్మవారి విషయానికి వస్తే ఇక్కడ అమ్మవారు మనకి పార్వతీదేవి అమ్మవారు, ఆనందవల్లి అమ్మవారు. చూసారా అండి, అమ్మవారు చూడ్డానికి ఎంతో అద్భుతంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. చక్కగా అలంకరించుకొని ఆనందంతో మనము నిశ్చలమైనటువంటి మనస్సుతో ఒక ధర్మమైనటువంటి కోరిక అమ్మవారి ముందు మనం కోరినట్లయితే ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందండి. అంత మహిమ కలిగినటువంటి అమ్మవారు ఆనందవల్లి దేవి ఇక్కడ మనకి ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నాము. ఇక ఇక్కడ మనము మరొక స్వామిని దర్శించుకోబోతున్నాము, సూర్యనారాయణమూర్తి. సూర్యుడు అనగానే మనకి ఏడు గుర్రాల పైన అలాగా వస్తున్నట్టు మనకి కనిపిస్తూ ఉంటుంది. అయితే సూర్యనారాయణ ఆలయాలు మనకి చాలా తక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మాత్రం మనకి సూర్యదేవుడు రెండు పద్మాలను అలా పట్టుకొని ఒక దాని మీద నిల్చుని ఉన్నట్టు మనకి ప్రశాంతంగా ఒక బుద్ధుడి యొక్క ప్రశాంతత ఈ స్వామి విగ్రహంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి భంగిమ మనం ఎక్కడా కూడా చూసుండము. సూర్యనారాయణమూర్తి అలా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాడనమాట. ఎంతో ప్రశాంతంగా నిర్మలంగా మనకి ఇక్కడ దర్శనమిస్తాడు సూర్యనారాయణమూర్తి.
ఇక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడ మనకు భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా చక్కగా ఏర్పాట్లు అనేవి చేస్తూ ఉన్నారు. ఎవరికి కూడా ఎండ ఎక్కువగా ఉండడం వల్ల చక్కగా అంతా కూడా షామియానాలు వేశారు, మంచినీటి సదుపాయం ఏర్పాటు చేశారు. ఎంతో ఇక్కడ వేల మంది భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారిని ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ ఇంకా మనకి స్వామివారి పూజ అయిపోయింది. భోజన ఏర్పాట్లు కూడా ఇక్కడ ఎంతో చక్కగా నిర్వహించారండి. ఆ భోజన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేదంతా కూడా మనకు ఇక్కడ ఈవో గారు మనతో మాట్లాడుతున్నారు. ఆయన మాటల్లోనే మనం విందాం.
కార్యనిర్వాహక.
చెప్పండి ఈ ఆలయం గురించి.
ఈ ఆలయము క్రీస్తు అదే సామాన్య శకం రెండు వేల ఆరు వందల సంవత్సరాల పూర్వం నిర్మితమైన ఆలయం ఇది.
ఒక్కరు.
ఈ ఆలయము తిరుపతి నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దగ్గర ఉంది, ఎయిర్పోర్ట్ నుంచి పదహారు కిలోమీటర్ల దగ్గర ఉంది, కాళహస్తి నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల దగ్గర ఉంది. అతి ప్రాచీనమైన పురాతనమైన దేవాలయము. ఆ ఆలయం స్ట్రక్చర్ చోళులు పల్లవులు నిర్మించారు. కానీ లోపల ఉన్నటువంటి మూల విరాటు ఎప్పుడుదో ఎవరు చెప్పలేకపోయారు. ఈ సందర్భంగా ఈ ఆలయంలో అన్నదానం చేయాలనేసి ఒక సంకల్పం మాకు కూడా కలిగింది. ప్రతి శనివారం, ఆదివారం, సోమవారం ఈ దేవాలయంలో అన్నదానం చేస్తున్నాము. భక్తులు మీరు కూడా సహకరించండి, రేపు ఉత్సవాలు పెట్టండి. ఈ నవరా ఈ శివరాత్రి ఉత్సవాలు మటుకు ఈ ఏడు రోజులు కూడా కంటిన్యూగా భక్తులకి పెడుతున్నాము. అందువల్ల ఒకటి, రెండోది వచ్చింది, ఈ ఆలయం సందర్శిస్తే తెలిసి తెలియకుండా ఆడవారిని దూషించిన పాపం నుంచి విముక్తి కలుగుతారు. ఎందుకంటే పరశురాముడు జమదగ్ని కోరిక మేరకు తన తల్లిని సంహరించాడు కాబట్టి ఆ పాపం నుంచి విముక్తి కలగాలని ఆ తపస్సు చేసినటువంటి క్షేత్రం ఇది. అలాగే కురుపు రూపంలో, రాక్షస రూపంలో, వికృత రూపంలో, మరుగుజ్జు రూపంలో, చిత్రసేన రూపంలో బ్రహ్మ ఉన్నాడు కింద. అందువల్ల ఆరోగ్య సమస్యలు ఉండేవారు కూడా ఈ దేవాలయం సందర్శించి ఉంటే ఆరోగ్య సమస్య కూడా తీరుతుంది. తర్వాత వచ్చింది సంతానానికి మూలమైనటువంటి మగవాడి పురుషాంగం రూపంలో ఇక్కడ శివుడున్నాడు కాబట్టి సంతానం లేని వాళ్ళు కానీ, వివాహం ఆలస్యం అయిన వాళ్ళు కానీ ఇక్కడ అభిషేకం చేస్తే చాలా శ్రేష్టము. ఏ క్షేత్రంలో లేని విధముగా ఈ క్షేత్రంలో షణ్ముఖుడు ఆరు ముఖాలు ఆరు పన్నెండు హస్తాలతో ఆ దేవేరులతో కూడా, అంటే భార్యాభర్తలతో కూడా, వాళ్ళ దగ్గర సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవస్థానం ఉంటారు. షణ్ముఖుడు ఉండేది ఇక్కడ, భార్యాభర్తలు ఉండే దేవాలయం ఏకైక దేవాలయం. అదే కాకుండా ఈ దేవాలయం ఇక్కడ ఈ పక్కన ఉండేది అమ్మవారు పార్వతీదేవి రూపం అభయహస్తంతో ఉంటుంది. ఆమెకి ఆనందవల్లి అని పేరు. ఏదైనా ఒక మన ఒక కోరిక, ధర్మ సమ్మతమైన కోరిక ఏదైనా కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందమ్మా. అన్నదాత వినిపించాలా? ఇచ్చిన వాళ్ళకి వినిపించాలా? గట్టిగా వాళ్ళకి వినిపించాలా? నాకు సహకరించే వాళ్ళకి వినిపించాలా? అన్నదాత, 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 అన్నదాత. చాలా మంది చెప్పలేదు, పాపం మనకది. అన్నదాత, అన్నదాత, బోలో ఆనందవల్లికే, బోలో ఆనందవల్లికే, బోలో ఆనందవల్లికే, బోలో పరశురామ స్వామికే, బోలో పరశురామ స్వామికే, బోలో పరశురామ స్వామికి.
మరి విన్నారు కదండి, మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. తప్పకుండా అందరూ వీక్షించండి, ఈ ఆలయాన్ని దర్శించండి, పరశురామేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులు కండి. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.